Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో అసలు మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడవచ్చు. ఈ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అండ్ రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, అండ్ ఇక్కడ రీడింగ్లోకి వెళ్తే ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ తన కెరీర్ కోసం, తన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కోసం అండ్ మీ రీయూనియన్ అండ్ కమ్యూనికేషన్ కోసం ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ మనకి తెలిసేది ఏంటి అంటే మీ పర్సన్ అయితే మీకు ఎంత త్వరగా అయితే అంత త్వరగా అప్రోచ్ అవ్వాలి అన్న ఫీలింగ్తో ఉంటున్నారు ఎప్పుడు కూడా. బట్ ఏంటంటే ఏం అడ్డుపడుతుంది అసలు అని అనుకుంటే ఒక హ్యూజ్ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏదో ఉంది. సో మీ పర్సన్కి అదే పెద్ద ప్రాబ్లం అయిపోయి అది ఎలా క్లియర్ చేయాలి అనేది తెలుస్తలేదు మీ పర్సన్కి. అప్పుడు పదే పదే మీరు గుర్తొస్తున్నారు. ఎందుకంటే మీరు తను ఫైనాన్షియల్గా అవసరమైనప్పుడు, మనీ అవసరమైనప్పుడు మీరు అసలు వెనక ముందు ఆలోచించకుండానే మీరు హెల్ప్ చేసేవారు ఫైనాన్షియల్గా. సో అదే హెల్ప్ గుర్తొస్తుంది పదే పదే మీ పర్సన్కి. సో మిమ్మల్ని కలిసి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ షేర్ చేసుకోవాలి, మీతో అవన్నీ చెప్పాలి అండ్ మీకు ఒక సర్ప్రైజింగ్ ప్రపోజల్ ఇవ్వాలి అండ్ ఈ సెపరేషన్లో ఏవైతే జరిగాయో ఆ విషయాలన్నీ కూడా మీకు చెప్పాలి అని అయితే వెయిట్ చేస్తున్నారు. అండ్ మనకి ఇక్కడ కమ్యూనికేషన్ కార్డ్స్ అయితే వచ్చాయి చాలా, and reconciliation cards, wish fulfilment cards కూడా కనిపిస్తున్నాయి. సో నియర్ ఫ్యూచర్లో మీరు ఏదైతే విష్ చేస్తున్నారో ఆ విష్ తప్పకుండా ఫుల్ఫిల్ అవుతుంది. బట్ మీ పర్సన్ మీ దగ్గరికి హర్మిట్ ఎనర్జీస్లో వస్తున్నారు, ఒక అపాలజీతో వస్తున్నారు, ఒక ట్రామా నుంచి రిలీజ్ అయ్యి వస్తున్నారు, ఒక న్యూలీ చేంజ్డ్ పర్సన్ వస్తున్నారు మీ దగ్గరికి. అంటే మారిపోయి టోటల్గా తన మెంటాలిటీ, తన ఫిజికల్ అపీరెన్స్ ఇవన్నీ కూడా మారి మీ దగ్గరికి వస్తున్నారు. అసలు తన వే ఆఫ్ టాకింగ్ కూడా మారిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఇదివరకు మీతో సరిగా మాట్లాడకపోవడం, ఒక మాట మాట్లాడితే మీరు ఏదైనా తను ఏదన్నా అంటే మీరు రియాక్ట్ అయిపోవడం, మీరు ఏదైనా అంటే తను వెంటనే రియాక్ట్ అయిపోవడం, అండ్ మీరు అడిగిన విషయాలకి రిప్లై ఇవ్వకపోవడం అలా ఉండేవారు. బట్ ఇప్పుడు చాలా లిబరల్గా మాట్లాడతారు అండ్ చాలా ఎక్కువసేపు chatting or calls, communication timing ఏదైతే ఉందో అది కొంచెం ఎక్కువసేపు ఉంటుంది మీతో. సో అలాంటి చాలా డిఫరెన్సెస్ అయితే కనిపిస్తాయి మీకు. ఇక్కడ house shifting or any transformation కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ హౌస్ షిఫ్టింగ్ కనిపిస్తుంది ఇక్కడ మీకు కానీ అక్కడ మీ పర్సన్కి కానీ కనిపిస్తుంది. లేదా ఇద్దరు షిఫ్ట్ అవ్వచ్చు, లేదా ఇద్దరు కలిసి ఎక్కడికన్నా షిఫ్ట్ అవ్వచ్చు. అలాంటివన్నీ జరుగుతున్నాయి నియర్ ఫ్యూచర్లో. అండ్ కమ్యూనికేషన్ అండ్ రీయూనియన్ ఎప్పుడు జరగబోతుంది అని అంటే నేను ఆల్రెడీ నా పాస్ట్ వీడియోస్లో, నిన్న పెట్టిన వీడియోస్లో కూడా చెప్పాను. సెప్టెంబర్ 3 నుంచి సెప్టెంబర్ 3 నుంచి అక్టోబర్ 5 లోపు మీకు తప్పకుండా కమ్యూనికేషన్ అండ్ రీయూనియన్స్ అయితే తప్పకుండా జరుగుతాయి. అండ్ ఎవరైతే ఇప్పుడు విడిపోయి ఉన్నారో వీళ్ళందరికీ కూడా రీయూనియన్స్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి మనకి. ఎందుకంటే 21st నుంచి ఎనర్జీస్ మారబోతున్నాయి అండ్ పాజిటివ్ ఎనర్జీస్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి. ఆఫ్టర్ 27 ఇంకా ఎనర్జీస్ మీకు ఫేవరబుల్గా మారుతాయి. అండ్ ఈ పర్సన్ ఎవరైతే మీ లైఫ్లోకి రాబోతున్నారో, పాస్ట్ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి ఎవరైతే రాబోతున్నారో వాళ్ళు డివైన్ మీకు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. అంటే మీ ఫ్యూచర్ ఏదైతే ఉందో ఆ ఫ్యూచర్ మొత్తం ఆ పర్సన్తో ముడిపడి ఉంది. బట్ ఇక్కడ డిలే అవుతుంది ఎందుకు అని అంటే కొంచెం యూనివర్స్ మీకు ఇంకా స్పేస్ ఇస్తుందన్నమాట. అంటే ఒకరి వాల్యూ ఒకరు తెలుసుకోవడానికి. ఓకే, ఇక్కడ అందరికీ ఒకలాగే ఉండవు ఎనర్జీస్. అందరికీ రీయూనియన్ అవుతుందా అని అంటే అందరికీ రీయూనియన్ అవుతుంది, బట్ కొంచెం వేరియేషన్స్ ఉంటాయి టైమింగ్స్లో. అండ్ కమ్యూనికేషన్ కూడా అంతే, కొంచెం టైంలో వేరియేషన్స్ ఉంటాయి. డేట్స్ మాత్రం ఇవే ఉండొచ్చు అందరికీ, నేను చెప్పిన పీరియడే ఉండొచ్చు అందరికీ. మీ పర్సన్ ఇక్కడ మీతో టీం వర్క్ చేయాలని అనుకుంటున్నారు. మేబీ బిజినెస్ అయ్యి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా మీరు పనిచేస్తున్న కంపెనీ ఏదైతే ఉందో దానిలో మీతో కలిసి పనిచేయాలని అనుకుండొచ్చు. అలాంటిది ఏదో ఇక్కడ ఒక విష్ అయితే ఉంది మీ పర్సన్కి. అండ్ ఇక్కడ టవర్ మూమెంట్ కూడా కనిపిస్తుంది. టవర్ మూమెంట్ అంటే కొంతమంది కార్మిక్ రిలేషన్లో ఉన్నారు కాబట్టి ఆ రిలేషన్ నుంచి టవర్ మూమెంట్ క్రియేట్ అయ్యి మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఆ కార్మిక్ రిలేషన్కి టవర్ మూమెంట్ అని ఇక్కడ మనకి యూనివర్స్ చెప్తుంది. అంటే హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్ మళ్ళీ. అండ్ మనకి Six of Wands card కూడా కనిపిస్తుంది, victory card, recognition card. Maybe మీరు ఎక్కడైనా జాబ్ చేస్తున్నట్టయితే మీకు మంచి రికగ్నిషన్ రావచ్చు, లేదా బిజినెస్ చేస్తున్నట్టయితే, లేదా పబ్లిక్ ఐలో మీరు ఉండున్నట్టయితే మీకు ఒక మంచి రికగ్నిషన్ అయితే వస్తుంది. అండ్ ఇది కూడా మీ రిలేషన్ ఏదైతే ఉందో దానిలో విక్టరీ అయితే వస్తుంది ఈ కార్డ్ వల్ల. ఓకే, అండ్ మనకి ఇక్కడ లవర్స్ కార్డ్ వచ్చింది, twin flame, soulmate and divine connection, past life connection. So నేను ఆల్రెడీ చెప్పాను, ఈ పర్సన్ ఎవరైతే మీ లైఫ్లోకి రాబోతున్నారో, అతను ఆర్ ఆమె ఎవరైతే వస్తారో మీ లైఫ్లోకి, ఆ పర్సన్ ఒక డివైన్ గిఫ్ట్ అనమాట. డివైన్ మీకు ఇచ్చిన గిఫ్ట్. అంటే ఇప్పటి వరకు మీరు ఏదైతే ట్రామా మీరు మీ లైఫ్లో చూసారో అదంతా కూడా పాజిటివిటీగా మారిపోతుందన్నమాట. అంటే ఈ పర్సన్తో కలిసి మీరు రెస్ట్ ఆఫ్ the life చాలా హ్యాపీగా గడపబోతున్నారు అని అర్థం. ఓకే, అండ్ మీ పర్సన్ మీకోసం ఏమనుకుంటున్నారంటే, మీరెంతగా మీ పర్సన్కి వాల్యూ ఇస్తున్నారో మీ పర్సన్ కూడా మీకు అంతే వాల్యూ ఇస్తారు. ఇదే కాకుండా మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళందరూ కూడా మిమ్మల్ని అలాగే ఎఫెక్షనేట్గా చూసుకోవాలి అని, అలా చేయాలి సిచ్యువేషన్ ఫర్దర్గా అని ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే మిమ్మల్ని ఎప్పుడో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి పరిచయం చేయడం అలాంటివి చేస్తారనమాట. సో మీకోసం చెప్పడం ఇవన్నీ కూడా నియర్ ఫ్యూచర్లో జరగబోతున్నాయి ఆఫ్టర్ రీయూనియన్. ఓకే, సో ఈ రీడింగ్ ఒక general collective and timeless reading. ఈ రీడింగ్లో మీకు ఓన్లీ రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ అవ్వని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే మనకి ఏరీస్, లియో, సాజిటేరియస్, మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి, మిథున్ రాశి, వృషభ రాశి, కర్కాటక రాశి, కన్యారాశి, తులారాశి, కుంభరాశి, మీనరాశి కనిపిస్తున్నాయి. Lucky number 4. And comment సెక్షన్లో మీరు ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి కామెంట్ సెక్షన్లో మీరు 3333 అని టైప్ చేయండి. ఓకే, అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి.
సో రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.